మోస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని కడప నగరంలోని ఏబీసీడబ్ల్యూఓ కార్యాలయం ఎదుట RSU ఆధ్వర్యంలో ధర్నా చేశారు. అనంతరం ఏబీసీడబ్ల్యూ ప్రసాద్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నగర అధ్యక్షుడు గురుమోహన్ మాట్లాడుతూ మెస్ కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలని, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల కాకపోవడం వలన స్థానికంగా ఉన్నటువంటి వార్డెన్లు మెనూ ప్రకారం ఆహారం విద్యార్థులకు అందించలేకపోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో RSU జిల్లా ఉపాధ్యక్షుడు కొండ యాదవ్, చరణ్, ప్రమోద్, కిరణ్, సందీప్లో పాల్గొన్నారు.
విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలి. హాస్టల్ పరిష్కరించాలి. హాస్టల్ విద్యార్థుల సమస్యలను సమస్యలను We want We want We want We want We want We want మెస్ కాస్మోటిక్ ఛార్జీలు వెంటనే, మెస్ కాస్మోటిక్ ఛార్జీలు వెంటనే వెంటనే మెస్ కాస్మోటిక్ ఛార్జీలు వెంటనే, మెస్ కాస్మోటిక్ ఛార్జీలు వెంటనే, ఛార్జీలు వెంటనే. We want We want వెంటనే. హాస్టల్ విద్యార్థుల తాగునీటి సమస్యలు వెంటనే పరిష్కరించాలి. హాస్టల్ విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలి. హాస్టల్ విద్యార్థుల సమస్యలను హాస్టల్ విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలి. హాస్టల్ విద్యార్థుల సమస్యలను.
చదువుతో పోరాడు, చదువుతో పోరాడు.
చదువుకై పోరాడు, పోరాడు.
ఆరోజు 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 చదువుతో పోరాడు, చదువుతో పోరాడు, చదువుతో పోరాడు, చదువుతో పోరాడు,
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. చదువుకై పోరాడు, చదువుకై పోరాడు, చదువుకై పోరాడు, పోరాడు, చదువుకై పోరాడు.
చదువుతో పోరాడు. ఆరోజు ఆరోజు ఆరోజు
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలను, పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలను, పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలను.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి మెస్ కాస్మోటిక్ ఛార్జీలు వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి మెస్ కాస్మోటిక్ ఛార్జీలు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
We want We want We want We want We want.
Justice, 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 justice.
పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్య, పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలను, పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలను.
చదువుతో పోరాడు, చదువుతో పోరాడు. ఆర్ఎస్యు ఆర్ఎస్యు You want justice. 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 పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలను. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలను. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలను. విడుదల చేయాలి మెస్ కాస్మోటిక్ ఛార్జీలు వెంటనే. విడుదల చే విడుదల చేయాలి మెస్ కాస్మోటిక్ ఛార్జీలు వెంటనే. విడుదల చేయాలి మెస్ కాస్మోటిక్ ఛార్జీలు వెంటనే. తాగునీటి సమస్యను వెంటనే.
రండి, అందరూ ముందుకు రండి. అది వెనకాల పట్టుకోండి. వేరే ప్రోగ్రాంలో ఉండ మళ్ళీ చేస్తున్నాడు. ఉండ ఉండ చెప్తాను.
ఈరోజు రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ RSU ఆధ్వర్యంలో కడప నగరంలోని ఏబీసీడబ్ల్యూఓ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఏవైతే మెస్ కాస్మోటిక్ ఛార్జీలు దాదాపు ఐదు నెలల నుంచి ఆరు నెలలు కావస్తా ఉన్నా ఇంతవరకు మెస్ కాస్మోటిక్ ఛార్జీలు రిలీజ్ కాల. మెస్ కాస్మోటిక్ ఛార్జీలు రిలీజ్ కాకపోవడం వలన విద్యార్థులు అనేక రూపాన ఇబ్బంది పడుతూ ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఏవైతే హెచ్డబ్ల్యూఓలు ఉన్నారో విద్యార్థులకు పోషక ఆహారం అందించే విధంగా ప్రయత్నం చేయలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే కరెక్ట్గా నెలకు నెల మెస్ కాస్మోటిక్ ఛార్జీలు రిలీజ్ అయితే విద్యార్థులు కూడా పోషకాహారం అందించేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యుగా వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి ఏవైతే మెస్ కాస్మోటిక్ ఛార్జీలు ఉన్నాయో ఖచ్చితంగా ఇవి విడుదల చేయాలని చెప్పి మేము ఆర్ఎస్యుగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏవైతే ఖాళీగా ఉన్నటువంటి హెచ్డబ్ల్యూ పోస్టులు కావచ్చు, కమాటీ పోస్టులు కావచ్చు, అర్హత కలిగినటువంటి వంట మనిషి పోస్టులు కావచ్చు, వెంటనే భర్తీ చేయాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ పోస్టులు భర్తీ చేయకపోవడం వలన విద్యార్థులు అనేక రూపంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఈరోజు వంట మనిషి పోస్టులు భర్తీ కాకపోతే వాచ్మెనో, కమాటియో లేకపోతే అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది దగ్గర అన్నం చేపిస్తే వాళ్ళకు ఎట్లా చేయాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉడికి ఉడకని అన్నం, ఉప్పు చప్పుడి కూరలతో విద్యార్థులకు మెనూ పెడతా ఉన్నారు. ఈ విధంగా అనేక సందర్భాల్లో ఆర్ఎస్యుగా మేము వెళ్ళి హాస్టల్ సమస్యల పరిష్కారం కోసం విద్యార్థులతో మాట్లాడినప్పుడు ఇలాంటి సమస్యలన్నీ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి వెంటనే ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నీ భర్తీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మా దృష్టిలో ఉన్నటువంటి కొన్ని సమస్యల్లో ఇది ఒకటి, సమయపాలన పాటించకుండా ఈరోజు ఎఫ్ఆర్ఎస్ కూడా అక్కడ ఉన్నటువంటి ఏవైతే కమాటియో, వాచ్మెనో, కుక్కో ఎవరో ఒకరు ఉంటే వాళ్ళ దగ్గర అటెండెన్స్ చేయించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నటువంటి కొంతమంది వార్డెన్లు వ్యవహరిస్తూ ఉన్నారు. సమయపాలన వెంటనే పాటించకపోతే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా తాగునీరు సమస్య ప్రాధాన్యంగా కడప నగరంలో కావచ్చు, కడప డివిజన్ కేంద్రంలో అనేక హాస్టల్లో ఈ సమస్య ఎదుర్కొంటూ ఉన్నారు. విద్యార్థులకు మినరల్ వాటర్ సౌకర్యం లేక నీళ్లు కావాలంటే అనేక రూపాల్లో ఇబ్బంది పడుతూ బోరు వాటర్ తాగుతున్నటువంటి పరిస్థితి కళ్ళకట్టినట్టు మా దృష్టికి రావడం జరిగింది. కాబట్టి ప్రతి హాస్టల్లో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలా అని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్గా మేము ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా స్థానికంగా ఉన్నటువంటి ఏవైతే అధికారులు ఉన్నారో హాస్టళ్లకు పర్యవేక్షణ లేకపోవడం వలన విద్యార్థులు అనేక రూపాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. సమయపాలన పాటించిన వార్డెన్లు, అంతేకాకుండా వాళ్ళంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి ఈ ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీళ్ళు సమయపాలన పాటించిన వాటిపై చర్యలు తీసుకోవాలంటే ముందుగా ఈరోజు ఉన్నటువంటి ఏవైతే డిబిసిడబ్ల్యూ కావచ్చు, ఏబిసిడబ్ల్యూ కావచ్చు, వీళ్ళు హాస్టల్కి వెళ్ళి విద్యార్థులతో మాట్లాడితే కదా తెలుస్తుందని చెప్పి మేము ఆర్ఎస్యుగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కరించకపోతే కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీ ఎత్తున రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ RSU ఆధ్వర్యంలో ఉద్యమాలు శ్రీకారం చుడతామని కూడా తెలియజేస్తా ఉన్నా. ప్రశాంత్, RSU జిల్లా అధ్యక్షుడు, కడప.
RSU గురుమోహన్. ఈరోజు కడప నగరంలోని అనేక హాస్టళ్లలో త్రాగునీటి సమస్యగా, అసలు బాత్రూమ్ డోర్లు లేకుండా, మెస్ కాస్మోటిక్ ఛార్జీలు రిలీజ్ చేయలే చేయకుండా, క్లాస్ రూమ్ అనేక సమస్యల వల్ల ఈరోజు కడప నగరంలోని ఏబిసిడబ్ల్యూ ఆఫీస్ నందున RSU యూని RSU యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ధర్నా నిర్వహించడం జరిగింది.
నా పేరు కొండ, RSU జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు కడప నగరంలో చూస్తుండగా చాలా హాస్టల్లో చాలా నీట్నెస్ లేక చాలా మంది విద్యార్థులు చాలా బాధపడుతున్నారు. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే బాత్రూమ్స్ సరిగ్గా లేక, నీట్ పరిస్థితులు బాగాలేక, వాటి తాగునీరు సరిగ్గా లేక చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు. దీని పరంగా గట్టిగా చర్యలు తీసుకో తీసుకోవాలని కోరుతూ RSU కొండయ్య కోరుతున్నాడు.